వాతావరణం అంచనాలకు అతీతంగా మారుతోంది. పొద్దున ఎండాకాలంని తలపిస్తూ సాయంకాలం కాగానే కుండపోత వర్షంతో నగరమంతా జలమయమవుతోంది. ఉదయం నుంచి మాడలు పగిలేలా ఎండలు కొడుతున్నాయి. సాయంత్రం కాగానే వాతావరణం ఒక్కసారిగా మేఘావృతమై చల్లపడ్డమే కాకుండా పలు చోట్ల వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఎండగానే ఉంది కదా అని బయటకు వెళ్తే తిరిగొచ్చే సమయానికి తడిసి ముద్దవడం ఖాయం. ఇంకా ఎన్ని రోజుల వరకు ఈ వాతావరణం ఇలా ఉంటుందో అని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాతావరణ పరిస్థితిపై ప్రత్యేక కథనం.
పెద్దగా ఎండలు లేవు. సహజంగానే వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. తరచుగా వర్షాలు కురుస్తున్నాయి. పగలైనా రాత్రైనా చల్లగానే ఉంటోంది. ఇలా ఊహించుకున్న నగరవాసులకు కొద్ది రోజులుగా భిన్నమైన వాతావరణం ఉడికిస్తోంది. వాతావరణ సమాచారం ప్రకారం గాలిలో తేమ అధికంగా ఉన్నప్పుడు ఉక్కపోతగా ఉంటుంది. ఉదయం తేమ 86%గా ఉంది. పగటిపూట 70కి అటు ఇటుగా ఉంటోంది. ఉష్ణోగ్రతలు సగటు కంటే 2-3 డిగ్రీలు ఎక్కువే నమోదవుతున్నాయి.
నైరుతి పవనాల కాలంలో మనకి ఉదయం ఒకలాగా సాయంత్రం ఒకలాగా వర్షం అనేది నమోదవుతుంది అనేసి చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాము. మందకోడిగా ఉన్నటువంటి నైరుతి పవనాలు సడన్గా బలం పుంజుకొని చాలా విస్తారంగా రాష్ట్రం అంతటా కూడా మనకి వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ మాన్సూన్ తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే నైరుతి పవనాలకి కావాల్సినటువంటి సపోర్ట్ అనేది ఆవర్తనం ద్వారా 5.8 సముద్ర మట్టానికి ఎత్తులో కొనసాగుతున్నటువంటి ఆవర్తనం ద్వారా అయితే ఏంటి, తర్వాత ద్రోణి ప్రభావం అయితే ఏదైతే ఉందో ప్రస్తుతం తెలంగాణ మీద, వీటి వల్ల మనకి ఈ వర్షాలు పడడానికి కొంచెం ఈ యొక్క ఎండ ఉష్ణం కూడా తోడ్పడుతుంది. సో మనకి ఎప్పుడైతే గాల్లో తేమ అధికంగా ఉంటుందో ఆ తేమ అధికంగా ఉండాలి అంటే ఉష్ణం కూడా కావాలి. కాబట్టి పర్టికులర్గా ఎర్లీ మార్నింగ్స్లో కంటే కూడా ఎప్పుడైతే మనకి అధికంగా ఆఫ్టర్నూన్స్లో మనకి ఎండ వేయడం వల్ల ఎప్పుడైతే ఆ నీటి ఆవిరి అనేది గాల్లోకి చేకూరుస్తుందో అప్పుడు మనకి ఈవినింగ్ టైంలో మనకి ఎక్కువ వర్షాలు అయితే రాష్ట్రంలో మనకి సిటీ ఏరియాస్లో ఎక్కువ మనం చూస్తున్నాము. మనకి సాయంత్రం సమయంలో కూడా ఎక్కువ వర్షాలు అయితే మనకి కురిసే అవకాశాలు ఎక్కువ మనం చూస్తున్నాం. లోతట్టు ప్రాంతంలో మనకు చూసుకున్నట్లయితే మనం వీకెండ్స్లో ఉన్నాం కాబట్టి మనకి అవసరం ఉంటే తప్పితే పని తప్పితే మనం బయటికి ఎక్కువగా ఈవినింగ్స్లో మనం వీలైనంత వరకు స్కిప్ చేయాలనేసి చెప్తాం.
అయితే ఋతుపవన విరామ సమయంలో ఇలాంటి వాతావరణం ఉంటుంది. ఋతుపవన ద్రోణి ఉత్తరం వైపునకు మారడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడుతుంది. ప్రస్తుతం ఉత్తరాదిలో ఎక్కువ వర్షపాతం నమోదవుతోంది. మన దగ్గర ఉరుములతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ అధికారులు తెలిపారు. నగరంలో ఉన్న లోతట్టు ప్రాంతాల్లో చిన్నపాటి జల్లులకే ఆ ప్రాంతమంతా చెరువుల్ని తలపించేలా ఉంటుంది. భారీ వర్షాల కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు హెచ్చరించారు. వరుసగా కురుస్తున్న వర్షాల కారణంగా నగరంలోని రోడ్లన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. కొద్దిపాటి వర్షానికే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు. జీహెచ్ఎంసీ సూచనల్ని నగరవాసులు పాటిస్తే కొంతవరకు ప్రమాదాలు తప్పించవచ్చు.